డబుల్ డెక్కర్ చైర్ కార్లోకి వచ్చాం. చైర్ కార్ అంటే సిట్టింగ్ మాత్రం ఉంటుంది. సో మీరు లగేజ్ తీసుకొస్తే పైన పెట్టుకోవచ్చు. స్టెప్ 1 ఇది డౌన్లో ఉంటుంది. స్టెప్ 2 ఇది పైన ఉంటుంది. దీని కింద ఇంకొక డౌన్ ఉంటుందంట, మాకు తెలియదు. స్టెప్ 3 అది.
యాక్చువల్ లోయరే ఇది.
ఇది నార్మల్గా ఈ ఫ్లోర్ వచ్చి ప్యారలల్ ఫ్లోరు, నార్మల్ ట్రైన్లో ఉన్న ఫ్లోర్ ఇది.
బేస్ మిడిల్.
దానికన్నా కొంచెం ట్రాక్ దిగువగా ఉండేటువంటి ఫ్లోర్ అది గ్రౌండ్ ఫ్లోరు, అంటే సబ్మెరీన్లో ఉన్నట్టు ఉంటుంది అది, కరెక్ట్ కదా. తర్వాత పైన ఏమో ఇది మీకు ఫ్లైట్లో డబల్ డెక్కర్ ఉన్నట్టు పైన ఉన్నట్టు ఫ్లైట్లో ఉంటుంది. సో ఫస్ట్ టైం నేనైతే రావడం కూడా ఫస్ట్ టైమే. సో ఈ రకంగా మీకు నేను డబుల్ డెక్కర్ ఇంట్రడ్యూస్ చేయడానికి ఈ ఛార్జ్ నేను మళ్ళీ వెనకలాగేద్దాం. సో రండి మీకు చూపిస్తాను నేను. సో ఇది డబుల్ డెక్కర్. మేమైతే వైజాగ్ నుంచి తిరుపతి వైపు రేణిగుంట వరకు నేను టికెట్ బుక్ చేశాను. సో అది అప్పర్ ఫ్లోర్, ఇది ఫస్ట్ ఫ్లోర్ అంటారు. ఇది ప్యారలల్ ఫ్లోర్, గ్రౌండ్కి ప్యారలల్గా ఉంటుంది ఈ ఫ్లోరు. ఇప్పుడు నేనున్న ఫ్లోరు. ఇప్పుడు మనం అండర్ గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్దాము. సో రండి చూద్దాము, కిందికి వెళ్దాం. సో రండి, చైర్ కార్ మాకైతే అప్రాక్స్ 970 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇది టాప్ ఫ్లోర్, ఇది ప్యారలల్ ఫ్లోర్. ఇప్పుడు మనం సబ్మెరీన్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ట్రాక్ దిగువన వెళ్తూ ఉంటుంది, రండి చూద్దాం. ఇది ఇప్పుడు ఆల్రెడీ అప్రాక్స్ 10 o'clock అయింది. 11 o'clock move చేస్తారు వైజాగ్ నుంచి. సో డైలీ ఉంటుంది కదా ట్రైన్ ఇది, డైలీ డబుల్ డెక్కర్ ట్రైన్ తిరుపతికి. మేమైతే రేణిగుంట వరకు బుక్ చేసాము. సో అప్రాక్స్గా 970 రూపీస్ ఛార్జ్ చేశారు. ఆన్లైన్లో ఎప్పుడు అవైలబిలిటీ దొరుకుతుంది. సో దీనికోసం మీరు తత్కాల కోసం వెతకవసరం లేదు, నార్మల్గానే మీకు దొరుకుతుంది. ఫస్ట్ టైం జర్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏదో నా దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి వచ్చేసాను అనుకోకండి, చాలా కష్టం దీంట్లో జర్నీ చేయాలంటే. స్లీపర్ క్లాస్ మీరు తిరుపతికి వెళ్ళాలంటే 500 400 అయిపోతుంది. కానీ టికెట్లు స్లీపర్లో దొరకలేదని చెప్పేసి మేము ఈ డబుల్ డెక్కర్ బుక్ చేసాము. అంతేగాని ఇది లగ్జరీ అని ఏసీ అని ఎవరు బుక్ చేయరు. జనాలు అందరూ తెలివైన వాళ్ళు కాబట్టి వాళ్ళు కంఫర్ట్ చూసుకుంటారు వాళ్ళు. సో ఏ ట్రైన్ దొరకకపోతే డబ్బులు ఎక్కువైనా తప్పదు వెళ్ళాలంటే మాత్రమే ఈ డబుల్ డెక్కర్ ట్రైన్ బుక్ చేస్తారు. కానీ కంఫర్ట్గా ఉంటుంది. రండి, మీకు కంప్లీట్ వీడియో చూపించాను. మీకు ఈ double decker vehicle car, chair car అంటారు దీన్ని. ఇది మీకు నచ్చినట్లయితే అవుట్ సైడ్ వ్యూ చూపిస్తాను, రండి మనం వెళ్దాం. సో ఇది మీకు chair car journey, chair car journey complete చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు నేను చాలా కష్టపడి వీడియోలు చేస్తా ఉన్నాను.
మీకు ఇందాక చెప్పినట్టు ఇది ప్యారలల్ లైను, అది కిందనున్న లైను, అది పైన ఉన్న లైను, మూడు లైన్లు ఉన్నాయి ఇక్కడ. 3 లైన్స్, 1 2, అది చిన్నది మాత్రం డౌన్లో ఉంటుంది, అది మాత్రం డౌన్లో ఉంటుంది, ఇది పైన ఇది కింద ఉంటుంది. మీకు ట్రాక్ వచ్చి ట్రాక్ అక్కడ ఉంటుంది, ఆ ట్రాక్ కిందకి వెళ్తుంది, అది అక్కడ నుంచి అలా వెళ్తుంది మీకు. సో రండి డబుల్ డెక్కర్ జర్నీ చేద్దాం, తిరుపతి వరకు వెళ్దాం, అక్కడ నుంచి ఎంజాయ్ చేద్దాం. Har Har Mahadev.
So friends రండి, నేను మీకు ఈ డబల్ డక్కర్ అండర్ గ్రౌండ్లో ఫ్లోర్ ఉంటుంది, అది ప్లాట్ఫామ్కి ప్యారలల్గా ఉంటుంది. ఆ వ్యూ చూపిస్తాను ఇప్పుడు. మీ అందరికీ తెలుసు, యాక్చువల్గా రాత్రి అంతా నిద్ర లేదు, సిట్టింగ్ కాబట్టి స్లీపింగ్ అనేది చాలా కష్టం ఉంటుంది. డబల్ డక్కర్ అంత ఈజీ కాదు. ఎంటర్టైన్మెంట్ కోసం నేను ఈ వీడియో చేయట్లేదు, మీ అందరికీ డబల్ డక్కర్ తెలుస్తుందని తెలియని వాళ్ళకి చూపిద్దామని నేను తీసుకొచ్చాను. అంతేగాని నేను లగ్జరీగాను మెట్రోల్లోనూ ఫ్లైట్లోనూ ట్రైన్లోనూ వెళ్తున్నాను అనుకోవద్దు. సో మీరు అన్నీ గమనించాలి. మీకోసమని నేను నవ్వుతూ ఈ వీడియో చేస్తున్నాను. కానీ లోపల యూట్యూబర్స్కి కొన్ని రకాల ప్రాబ్లమ్స్, పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవన్నీ విడిచిపెట్టి మీకోసమని ఈ గెటప్లో వచ్చి తయారయ్యి కెమెరా ముందు నవ్వుతూ నటించాలి. కాబట్టి మీకు కావాల్సిన వ్యూస్ కోసం, తెలియని వాళ్ళ కోసం, ఈ బాధలన్నీ మర్చిపోయి టెక్నాలజీ తెలుసుకోవడం కోసం ఈ డబుల్ డక్కర్ జర్నీ నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను రండి. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ జర్నీ, చూద్దాం రండి. అండర్ గ్రౌండ్ ఫ్లోర్లో ట్రైన్ వెళ్ళినప్పుడు ప్లాట్ఫామ్ తగులుకుంటూ వెళ్తుంది. సో అది వ్యూ చాలా బాగుంటుంది, చూద్దాం రండి.
ఇలా ఉంటుంది ఒక దగ్గర, అటువైపు చూస్తే సన్లైట్ పడుతుంది, ఇటువైపు చూస్తే ఇలా ఉంటుంది, నార్మల్గా ఉంటుంది. సో వ్యూ అనేది మొత్తం మనం పట్టించుకోకూడదు, ఇక్కడ కంఫర్ట్ జర్నీ చూసుకోవాలి మనం. సో చాలా బాగుంది అనిపించింది నాకు. బుల్లెట్ ట్రైన్లా ఉందేమో అనుకుంటున్నాను. దీన్ని మనం కొన్ని పైకి లాక్కోవచ్చు, పైకి పెడితే వ్యూ బాగా కనిపిస్తుంది.
సో బుల్లెట్ ట్రైన్లో వ్యూ కనిపిస్తుంది. జర్నీ చేసినప్పుడు చాలా మనం ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతూ ఉంటాం. ఆఫీస్ అన్ని కంఫర్ట్గా ఉండాలి, చూడాలి. తర్వాత మనం అన్నీ చూసుకోవాలి. పక్క సీట్ ఖాళీ ఉంది. సో రండి, ఇంకా మీకు నేను బుల్లెట్ ట్రైన్లో చూపిస్తాను. మొత్తానికి బుల్లెట్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ మనకి దీని ద్వారా వస్తుంది. ప్లాట్ఫామ్ వచ్చినప్పుడు ఎలా ఉంటుందో మీకు నేను చూపిస్తాను. ట్రాక్ చాలా చిన్నగా కనిపిస్తూ ఉంటుంది, క్లియర్గా ఉంటుంది. ట్రైన్
కూడా బాగా క్లియర్గా కనిపిస్తుంది మనకి. వెళ్ళినప్పుడు కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. జర్నీ చూసుకుంటే బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో నేనైతే ఇప్పుడు శ్రీకాళహస్తి దగ్గరికి వెళ్తా ఉన్నాను. ఎలా ఉందో వ్యూ అంతా మనం కరెక్ట్గా చూద్దాము. ఇక్కడ నుంచి మీకు చూస్తే ట్రైన్ మొత్తం ఇలా కనిపిస్తుంది. నా వరకు నేను కంఫర్ట్గా ఫీల్ అవుతా ఉన్నాను. సో రైడింగ్ అనేది దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. విండో సీట్ బాగా క్లియర్గా కనిపిస్తుంది. ప్లాట్ఫామ్ చూడండి, ఇక్కడ ప్లాట్ఫామ్ వచ్చింది. ఈ ప్లాట్ఫామ్ చాలా కిందకు ఉంటుంది లెవెల్. చూసారు, ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చింది ఈ ప్లాట్ఫామ్. చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చింది ప్లాట్ఫామ్. అలా ముందుకు వెళ్ళిపోతుంది స్టేషన్లో ప్లాట్ఫామ్. ఈ లెవెల్ వరకు వచ్చింది ప్లాట్ఫామ్. చాలా బాగుంటుంది, వ్యూ చాలా బాగుంటుంది. సో రండి మనం ఎంజాయ్ చేద్దాం. ఇది డబుల్ డెక్కర్. సో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు తిరుపతికి వచ్చాం. తిరుపతి బండి డబుల్ డెక్కర్ బండిలో శ్రీకాళహస్తి దిగడం జరిగింది. శ్రీకాళహస్తి ఈశ్వర స్వామి దర్శనం చేసుకుంటూ మనం ఈరోజు ఈవినింగ్ బెంగళూరు బయలుదేరుతున్నాము. మీకు తెలుసు, లగేజ్ అప్రాక్స్ 10 kgs ఉంటుంది. ఈ రెండు బ్యాగులు పట్టుకుని కష్టపడి జర్నీ చేస్తా ఉన్నాను. ఇప్పుడైతే తిరుపతి వెళ్తుంది బండి. నేను ఇప్పుడు శ్రీకాళహస్తిలో దర్శనం చేసుకుని హర హర మహాదేవుడిని దక్షిణ కైలాస దర్శనం చేసుకోవడానికి వచ్చాను.
సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్కి వచ్చాము. రాత్రంతా ఆల్మోస్ట్ 12 hours journey. 11 o'clock Vizag start అయింది. ఇక్కడ శ్రీకాళహస్తి వచ్చేటప్పటికి తిరిగి ఇక్కడ మార్నింగ్ 11 అయింది. సో ఈ 12 అవర్స్ జర్నీలో ఓన్లీ 4 అవర్స్ మాత్రమే కూర్చుని పడుకోవడం జరిగింది. సో అది ఇబ్బందిగా ఉంటుంది, అది మీ అందరికీ తెలుసు. సిట్టింగ్ అంటారు కానీ ఇక్కడ చూడండి, శ్రీ స్వామివారి టెంపుల్కి వెళ్తున్నాము. ఇదే శ్రీకాళహస్తి ఈశ్వర స్వామి, మాతాజీ పార్వతీమాత ఉన్నారు. సో వెళ్దాం రండి, ఆటో బుక్ చేసుకుందాం. 2 కిలోమీటర్స్కి వాళ్ళు 20 రూపీస్ ఛార్జ్ చేశారు. సో టెంపుల్ విశేషాలు, మీరు ఎప్పుడైనా రైల్వే టికెట్ బుక్ చేసుకుంటే శ్రీకాళహస్తి అని రేణిగుంటకి చాలా పక్కన దగ్గరలో ఉంటుంది. కానీ ఎక్కువ ట్రైన్లు ఇక్కడ ఎక్కువ ఆగవు. సో మీరు అది గమనించి టికెట్ బుక్ చేసుకోవాలి. శ్రీకాళహస్తి అనేది వాయులింగం అంటారు, మీ అందరికీ తెలుసు. అగ్నిలింగం అరుణాచలంలో ఉంది, ఇక్కడ వాయులింగం ఉంది, ఇంకా జలలింగం ఉన్నది. సో మిగిలిన విశేషాలన్నీ మనం ఆయా టెంపుల్కి వెళ్ళినప్పుడు తెలుసుకుందాం రండి. ఇప్పుడు షేర్ ఆటోలో వెళ్తా ఉన్నాము. ఇక్కడ నుంచి రేణిగుంట చాలా దగ్గరలో ఉంటుంది. మనం ఇప్పుడు 2 కిలోమీటర్స్ టెంపుల్కి వరకు సువర్ణముఖి నది మనకు కనిపిస్తుంది. దారిలో చూసుకుంటూ ట్రావెల్ చేసుకుంటూ ఇప్పుడు టెంపరేచర్ అయితే ఏప్రిల్ ఏప్రిల్ 12, 13 నేను బయలుదేరడం జరిగింది. సో టెంపరేచర్ 35 డిగ్రీస్ ఉంది. సో రండి వెళ్దాం, టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత మాట్లాడదాం. హర హర మహాదేవ శంభో శంకర అంటూ నేను శైవ క్షేత్రాలన్నీ మన ఇండియాలో ఉన్నటువంటి అన్ని శైవ క్షేత్రాలు చూపిస్తానని నేను పరమేశ్వరుడి దిగి అనుగ్రహంతో ముందుకు వెళ్తా ఉన్నాను. నాకు ఈ ప్రయత్నంలో ఎవరూ ఆటంకం కలిగించవద్దు, దయచేసి కామెంట్లు వేరే చేయొద్దు. ఎందుకంటే నేను చాలా కష్టపడి నిద్రాహారాలు లేకుండా నేను శివుని ధ్యానంతో ముందుకు వెళ్తా ఉన్నాను. ముఖ్యంగా సొంత ఇంట్లో నుంచి నాకు సపోర్ట్ తక్కువ వస్తుంది, వాళ్ళ నుంచి నాకు వేరే రకమైనటువంటి డిస్టర్బ్ అవుతా ఉన్నాను. అది ఎంత మాత్రం మంచిది కాదు. ఒక శివ భక్తుడిని మీరు ఇబ్బంది పెట్టడము మీకు ఆరోగ్యానికి, మీకు ఎవరికి మంచిది కాదు. ఎందుకంటే నేను చెడు మార్గంలో వెళ్ళట్లేదు. నా సంపాదన, నా ఇన్కమ్ గురించి నాకు తెలుసు. ఆ పరమేశ్వరుడి ధ్యానంతో ఇంకొంచెం భక్తి ఎక్కువయ్యి నేను తిరుగుతున్నాను తప్పించి పిచ్చివాడిలా తిరగట్లేదు. మీరందరూ గమనించాలి. నేను పరమేశ్వరుడి భక్తుడిగా కావాలని నేను పరమేశ్వరుడి దగ్గర నా బెంగళూరు టెంపుల్లో పాదాల దగ్గర కూర్చుని ప్రార్థన చేసి, స్వామి నీ మీద నాకు భక్తి కలిగించు, నీ మార్గంలో నన్ను చూపించు, నీ వైపుగా నన్ను నడిపించు అని నేను స్వామివారికి ప్రార్థన చేయబట్టే ఆ పరమేశ్వర స్వామి గారు నాకు అనుగ్రహంతో నాకు ఈ భక్తి మార్గం చూపించి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ముందుకు వెళ్ళమని చెప్పారు. అది ఎంత మాత్రం తప్పు కాదు, మీరు గమనించాలి. సో నేను చేసే ఈ ట్రిప్లన్నీ కూడా ఎన్నో నిద్రలు, ఆహారము అవన్నీ తక్కువ డబ్బులతో, చాలా తక్కువ డబ్బులతో నేను జర్నీ చేస్తున్నాను. నన్ను మీరు ఎంత మాత్రం కామెంట్ చేయొద్దు. ఎప్పుడైనా చేయగలిగితే మీరు ఎంకరేజ్ చేయడానికి ప్రయత్నించండి. అంతేగాని నేను మనస్ఫూర్తిగా ఈ శివారాధనతో ఈ శైవ క్షేత్రాలు చూపిస్తూ ఉన్నాను. సో నా తపస్సుకి ఎవరు అడ్డు రావద్దు. సో పరమేశ్వర స్వామిని దర్శించుకోవాలని నేను వైజాగ్లో మా ఫ్యామిలీని డ్రాప్ చేసినప్పుడు నేను చూడడంతో మనసారా ప్రార్థించి దర్శన భాగ్యం ఇమ్మంటే మాత్రమే స్వామివారు దర్శనమిచ్చారు. మీ అందరికీ తెలుసు, దేవుడైనా సరే, దయ్యమైనా సరే, తల్లిదండ్రులైనా సరే, ఎవరైనా సరే పెద్దలు ఉన్నప్పుడు వాళ్ళని వేడుకుని స్వామి మీ దర్శన భాగ్యం మాకు ఇవ్వండి అంటే మాత్రమే ఇస్తారు. ఎవరు ఊరికే ఏది ఎవరు. సో నేను మనసారా పార్వతీ పరమేశ్వరులు ధ్యానం చేశాను కాబట్టి ఈ శైవ క్షేత్రాలకు అనుగ్రహం నాకు దక్కుతుంది అనుకుంటున్నాను. అంతేగాని నా దగ్గర డబ్బులు ఉన్నాయని జల్సాలు చేస్తున్నానని వాళ్ళు వీళ్ళు డబ్బులతో వెళ్తున్నాను అనుకోవద్దు. అనుకుని ఆ పరమేశ్వరుడు ఆగ్రహానికి గురి కావద్దు. ఆ పరమేశ్వరుడు తన భక్తుల్ని ఎప్పుడూ కూడా భక్తికి ఎవరు అడ్డొచ్చినా సహించే ప్రసక్తే లేదు. మీరందరూ అది గమనించాలి. నేనేమి బ్యాడ్ బిహేవియర్ చేయట్లేదు, నేను వేరే మార్గంలో వెళ్ళట్లేదు, పబ్బులకు వెళ్ళట్లేదు, అమ్మాయిలతో ఇబ్బందికర పనులు చేయట్లేదు. ఓన్లీ శివనామ స్మరణ చేస్తున్నాను. నన్ను మీరు ఎంకరేజ్ చేయాలి కానీ ఎటువంటి పరిస్థితిలో కూడా నా శివ తపస్సుకి, నా భక్తికి మధ్యలో మాత్రం రావద్దు. ఎందుకంటే నాకు చాలా కోపం వస్తుంది. నేను శివుడి ధ్యానం మాత్రమే చేస్తాను, మిగిలిన పట్టించుకోను. నా భార్య బిడ్డలను చూసుకుంటూ ఆ పరమేశ్వరుడు సేవ చేసుకోవాలని ఆ పరమేశ్వరుణ్ణి నేను వేడుకోవడం జరిగింది. ఆయన చూపించిన మార్గంలో నేను వెళ్తున్నాను, కానీ వేరే మార్గంలో వెళ్ళడం నాకు ఇష్టం లేదు. అది దేవుడికి నేను రిక్వెస్ట్ చేయబట్టి శ్రీ స్వామివారు నన్ను తన భక్తి మార్గంలో తీసుకుని నేను ఇష్టపడ్డాను కాబట్టి ఆ స్వామివారు బలవంతం లేకపోయినా ఆయన అనుగ్రహం కావాలనే నేను ఈ వీడియోలన్నీ చేస్తూ ఉన్నాను. సో ఇందులో ఎవరిని నేను ఇబ్బంది పెట్టింది లేదు, మీరు తప్పుగా అనుకోవద్దు, నాకు డిస్కరేజ్ చేయొద్దు. నేను శివభక్తుణ్ణి అని చెప్పుకోవడం నాకు ఎంతో గర్వకారణం. ఎందుకంటే శివుడు అంటే నేను ప్రాణమిస్తాను. ఇప్పుడు మనం రీచ్ అయిన ప్లేసు భక్త కన్నప్ప, మీ అందరికీ తెలుసు. తిన్నడు అనేవారు చాలా విలేజ్లో ఉంటూ శివునికి ధ్యానం చేసుకుంటూ తనకు తెలిసిన పద్ధతిలో నోటిలో నీళ్లు పెట్టుకుని అభిషేకం చేసి బోయేవాడు కాబట్టి మాంసాలన్నీ పెట్టి శివుడిని ఎంతో భక్తితో మనసుతో ప్రార్థన చేశాడు. అందుకే దూర్జటి మహాకవి ఆయన గురించి విశేషంగా చెప్పడం జరిగింది. రండి మనం ఇప్పుడు Shri Bhakta Kannappa temple back side నుంచి పైకి వెళ్దాం. ఎందుకంటే ఇక్కడ అన్నదాన కార్యక్రమం కోసం నేను ముందు వచ్చాను. ఎందుకంటే చాలా ఆకలేసింది. సో అయినప్పటికీ ఈ అన్నదానం తీసుకోవడం మానుకొని నేను ఎండలో 35 డిగ్రీస్లో వాకింగ్ చేసుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. ఆ పరమేశ్వరుడు భక్తుడైనటువంటి భక్త కన్నప్ప టెంపుల్ దర్శించుకోవడం ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయము. మీరు అది గమనించాలి. మీరు ఎప్పుడైనా ఈ వాయులింగానికి శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి వాయులింగానికి వచ్చినప్పుడు తప్పకుండా కొండపైన ఉన్నటువంటి తన భక్తుడు, ప్రియతమ భక్తుడైనటువంటి భక్త కన్నప్ప దేవస్థానాన్ని కూడా మీరు దర్శించుకుని ఆ భక్తుడి యొక్క భక్తిని మీలో కొంచెమైనా ఇంకొంచెమైనా పెంపొందించుకోవాలని నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. సో రండి మనం కొండపై నుంచి వెళ్తూ పైనుంచి యాక్చువల్గా ఈ మధ్య నేను షూటింగ్ చేస్తూ ఉంటే టెంపుల్లో కొన్ని టెంపుల్లో అలో చేయరు కాబట్టి, కానీ ఇక్కడ లక్ ఏంటంటే కొన్ని కొన్ని టెంపుల్ నాకు దేవుడు అనుగ్రహంతో టాప్ రూప్ నుంచి కొండపై నుంచి షూటింగ్ చేయడానికి అవకాశం దొరుకుతుంది. ఇక్కడ శ్రీ స్వామివారు వాయులింగంగా వెలిసి ఉన్నారు. ఇక్కడ అమ్మవారు దర్శనం కూడా మీరు తప్పకుండా చేసుకోవాలి. సో రండి, కొండపైన టెంపరేచర్ ఎక్కువ ఉన్నప్పటికీ వాకింగ్ చేసుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. నేనైతే ఆ ఎండకి తట్టుకోలేక షూతో వాకింగ్ చేశాను. ఆ పరమేశ్వర స్వామివారిని, ఆ భక్త కన్నప్ప స్వామివారిని అందుకు నన్ను క్షమించాలని నేను ప్రార్థన చేస్తూ భక్తి మార్గంతో మీకు ఈ కొండ, ఈ భక్త కన్నప్ప హిల్ చూపించడానికి నేను వెళ్తా ఉన్నాను. తర్వాత ఇక్కడైతే నాకు చాలా ఆకలేసింది. కానీ అన్నదానం నేను క్రౌడ్ ఎక్కువ ఉంటుందని మిస్ చేశాను. కానీ భక్త కన్నప్ప టెంపుల్ దర్శించిన తర్వాత నాకు అన్నప్రసాదం కిందన ఈజీగా దొరికింది. అందుకు ఆ పరమేశ్వర స్వామి వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇప్పుడైతే మనం భక్త కన్నప్ప స్వామివారి టెంపుల్కి వచ్చాము. కొండపైన అప్రాక్స్గా 200 స్టెప్స్ ఉంటాయి. చాలా టఫ్గా ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ టెంపరేచర్ చాలా ఎక్కువ ఉంది. సో నేను కండువా పంచి కట్టుకుని ఈ టెంపుల్ దగ్గర రావడం జరిగింది. భక్త కన్నప్ప టెంపుల్కి ముఖ్యంగా నేను ఎందుకు ఇష్టపడతానంటే, నేను శివుని భక్తుని కాబట్టి శ్రీ భక్త కన్నప్ప వారు ఎంతో భక్తితో పరమేశ్వరుని ధ్యానం చేశారు కాబట్టి అటువంటి భక్తుడి ఆశీర్వాదం తీసుకుంటే మనము కూడా పరమేశ్వరుడు భక్తుడు అవ్వగలమని నేను ధ్యానం చేసుకుంటూ ఇక్కడికి రావడం జరిగింది. దాంతోపాటుగా నాకు ఇప్పుడు కోల్డ్, కాఫ్ రెండు ఉన్నాయి. సో అయినప్పటికీ వీడియోని మాత్రం నేను ఎప్పుడూ ఆపలేదు. ఎన్నో లోపల పర్సనల్ ప్రాబ్లం కానీ ఇబ్బందులు కానీ ఉన్నాయి. అయినప్పటికీ అవన్నీ దిగమింగుకొని మీకు నేను ఈ వీడియోలు చేస్తూ ఉన్నాను. కొంతమంది ఈ వీడియోలు ఎందుకు చేస్తున్నావు, డబ్బులు వస్తాయా, ఎప్పుడు వస్తాయి, ఎందుకు చేస్తున్నావు, మానేయి, ఎందుకు అది నమ్ముకోవద్దు, నువ్వు అంతగా ఎక్కువ నమ్ముకోవద్దు, సైడ్గా ఏమన్నా చూసుకో అని చెప్తా ఉన్నారు. వాళ్ళు చెప్పింది కొంతవరకు కరెక్టే. కానీ నేను శివధ్యానం ఆపే పరిస్థితిలో లేను. ఎందుకంటే నా అణు అణువున శివనామస్మరణంతో నేను ధ్యానం చేస్తున్నాను. సో ఆ పరమేశ్వరుడే నాకు మార్గం చూపించాలి. ఎటు వెళ్ళాలో ఏం చేయాలో తెలియటం లేదు. నేను మీ అందరికీ ఇప్పటికొచ్చి నా ప్రొఫెషన్ చెప్పలేదు. నేను ట్యూషన్స్, టీచింగ్స్, టీచర్స్ నా దగ్గర ఉంటారు. ఆల్మోస్ట్ 2,000 to 3,000 teachers ఉన్నారు. సో వాళ్ళందరికీ నేను ఇంటికి పంపించి ట్యూషన్స్ అరేంజ్ చేయిస్తాను. సో దానికి నాకు కొంచెం కమిషన్ వస్తుంది. అది నేను ఇప్పటి నుంచి కాదు, 2007 నుంచి చేస్తూ ఉన్నాను. మీకు ఈ భక్త కన్నప్ప కొండపైకి వచ్చినప్పుడు మీకు ఇక్కడ శివాలయము మరియు మిగిలిన కొన్ని టెంపుల్ ఓపెన్ చేసి ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ లేట్ అయింది కాబట్టి ఈ టెంపుల్ గేట్లు క్లోజ్ చేయడం జరిగింది. సో మీరు అది గమనించాలి.
సో ఇక్కడ టెంపరేచర్ వచ్చి హెవీగా ఉంది. అంచేత నేను ఆ మెయిన్ టెంపుల్ భక్త కన్నప్ప టెంపుల్ నుంచి ఇక్కడికి 20 మీటర్స్ కూడా వాకింగ్ చేయడం చాలా కష్టమైంది. కానీ కొంతమంది భక్తాదులు మండు టెంట్లో కూడా భక్త కన్నప్ప వారి టెంపుల్ చూడాలని కొండపైకి రావడం జరిగింది. ఇక్కడ నుంచి మీకు సువర్ణముఖి నది కనిపిస్తూ ఉంది. చాలా దివ్యమైనటువంటి పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తికి వచ్చి మీరు తప్పకుండా దర్శనం చేసుకోండి. శ్రీ స్వామివారు అమ్మవారు వాయులింగ దర్శనం చేసుకుని ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే రాహువు కేతు పూజలు విశేషంగా చేస్తారు. సర్పదోషాలు, సర్పకాల దోషాలు అనేటువంటి పూజలు ఈ శ్రీకాళహస్తి టెంపుల్లో చాలా దివ్యంగా జరుగుతూ ఉంటాయి. మీరందరూ అక్కడ గమనించినట్లయితే నాకు తెలిసి 500 రూపీస్ టికెట్ ఉంటుంది. ఈ భక్త కన్నప్ప టెంపుల్కి మీరు వచ్చి డే టైంలో వచ్చి ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వస్తే ఎండ బారిన పడకుండా మీరు ఈ దర్శన భాగ్యం చేసుకోవడం జరుగుతుంది. శ్రీ భక్త కన్నప్ప వారికి నా పాదాభివందనలు తెలియజేస్తూ ఆ భక్త కన్నప్ప లాగే నన్ను కూడా పరమేశ్వర స్వామి వారు భక్తులుగా స్వీకరించాలని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఇక్కడ విశేషాలన్నీ కూడా మీకు నేను చూపిస్తున్నాను, రండి. చాలామంది యూట్యూబ్ చేస్తారు, వాళ్ళు పాయింట్ టు పాయింట్ చేస్తారు. నేను పాయింట్ టు పాయింట్ చేస్తూనే ఇక్కడ ట్రావెల్ టూర్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ భక్తి భావంతో నేను ఎప్పుడూ కూడా మీకు డబ్బింగ్ చెప్పడం జరుగుతుంది. మీరు అది గమనించాలి. శ్రీ పార్వతీ పరమేశ్వరుల కృపా కటాక్షాలు మీ అందరికీ లభించాలని నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. సో నేను లాస్ట్ వీక్ అంటే ఏప్రిల్ 1లో నేను జర్నీ చేసినప్పుడు శ్రీకాళహస్తీశ్వరుణ్ణి నైట్ వ్యూ మీకు చూపించాను షార్ట్ వీడియోలో. అప్పుడే నేను పార్వతీ పరమేశ్వరుల వారిని శ్రీకాళహస్తి దర్శన భాగ్యం ఇవ్వమని మనసారా ప్రార్థించాను. కాబట్టి ఈరోజు నేను రాగలిగాను. ఎందుకంటే నేను ఆల్రెడీ కాశీ అయోధ్య యాత్ర ముగించుకుని బెంగళూరు డైరెక్ట్గా వెళ్ళాల్సి ఉంది. కానీ నాకు direct ticket, sleeper ticket దొరకలేదు. అంచేత నేను డబుల్ డక్కర్లో రావడం జరిగింది. సో డబుల్ డక్కర్ ఛార్జ్ వచ్చి మీకు ముందుగా చెప్పినట్లు 970 రూపీస్ అయింది. సో అందుకని నేను డబుల్ డక్కర్ రేణిగుంట వరకు చేసుకుని శ్రీకాళహస్తిలో దిగి శ్రీ స్వామివారి దర్శనం చేసుకుని అక్కడ అన్నదాన కార్యక్రమం ముగించుకుని ఇప్పుడు మనం శ్రీకాళహస్తి మెయిన్ టెంపుల్ అన్నదానం నుంచి ముగించుకుని బయటకు రావడం జరిగింది. కెమెరా లోపల ఎలో చేయరు కాబట్టి టెంపుల్ లోపల చూపించడం జరగలేదు. కానీ లక్కీగా మనము భక్త కన్నప్ప కొండపై నుంచి మీకు ఆలయాన్ని, శ్రీకాళహస్తి వాయులింగాన్ని చూపించడం జరిగింది. మీ అందరికీ తెలుసు. సో భక్తులారా, ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు శ్రీకాళహస్తి గురించి చెప్తాను. శ్రీ అంటే స్పైడర్, కాళ అంటే స్నేక్, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు కూడా పూర్వకాలంలో శివునికి పోటాపోటీగా ప్రార్థన చేస్తూ శివునికి ఆరాధన చేసుకుంటూ అభిషేకాలు చేస్తూ ఉండేవి.
సో ఆ ముగ్గురు తపస్సుకు మెచ్చి ఆ పరమేశ్వరుడు ఇక్కడ ప్రత్యక్షమయ్యి శ్రీకాళహస్తిగా పిలవడం జరుగుతుంది. సో ఈ దివ్యక్షేత్రాన్ని ఇప్పటికీ కూడా మీరు ఈ మూడు సర్పం, స్పైడర్, ఏనుగు ఈ మూడు ఇప్పటికీ ధ్యానం చేస్తాయని ఇక్కడ స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తూ ఉంటుంది. అది కాకుండా శ్రీ భక్త కన్నప్ప గురించి మీ అందరికీ తెలుసు. ఇందాక చెప్పినట్లు ఆ కథ ద్వారా కూడా ఇక్కడ శ్రీకాళహస్తి మహాత్మ్యం తెలియజేయబడుతుంది. సో మీరు ఎప్పుడైనా శ్రీకాళహస్తి వచ్చినప్పుడు తప్పకుండా ఇవన్నీ దర్శించవలసినటువంటి ముఖ్యమైనటువంటి ప్రదేశాలు. సో మీ అందరికీ నేను చాలా మటుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది శ్రీకాళహస్తి గురించి. సో ఇప్పుడైతే ఆంధ్ర గవర్నమెంట్ వారు చాలా దివ్యంగా ఈ శ్రీకాళహస్తి దేవస్థానమును టీటీడీ వలె చాలా దివ్యంగా నిర్వహిస్తూ ఉన్నారు. సో రండి వచ్చి శ్రీకాళహస్తీశ్వర దర్శనం మరియు ఇక్కడ స్నానం ఘట్టం కూడా ఉండడం జరిగింది. అక్కడ మీరు స్నానాలు చేయొచ్చు. మీకు ఇక్కడ చెప్పాలంటే హోటల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. 500 నుంచి 5000 వరకు అన్ని హోటల్స్ అందుబాటులో ఉంటాయి. అవి మీరు గమనించి ముందుగా బుక్ చేసుకుని మీరు సౌకర్యాలను పొందవచ్చు. నేనైతే ఇక్కడ శ్రీకాళహస్తి బస్ స్టాండ్ పక్కన ఉన్నటువంటి ప్లేస్లో 30 రూపీస్ మాత్రమే ఇచ్చి అక్కడ బాత్ చేశాను. మరియు నేను లాకర్కి 50 రూపీస్ పే చేసి టెంపుల్ మెయిన్ గోపురం దగ్గర ఉన్నటువంటి ప్రైవేట్ లాడ్జ్ దగ్గర పే చేయడం జరిగింది. సో మీరు ఎప్పుడైనా శ్రీకాళహస్తి వచ్చినప్పుడు అన్ని రకాల ఫెసిలిటీలు దొరుకుతాయి. మీరు ఆన్లైన్లో చూసుకుని బుక్ చేసుకుని శ్రీ స్వామివారి దర్శనానికి, శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి దర్శనానికి రావాలని మరీ మరీ ప్రార్థిస్తూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తా ఉన్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శ్రీకాళహస్తి విచ్చేయండి. హర్ హర్ మహాదేవ్ శంభో శంకర.